వారి ఫాదర్ సిఆర్ రెడ్డి గారు ప్రఖ్యాత సైకాట్రిస్ట్ గారు. వారు నేను సమకాలికులు. ఈమె నా కూతురుతో సమానం అనుకోండి. అయినా చిన్న వయసులోనే ఆమె రేడియాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి, మళ్ళా తర్వాత ఆంకాలజీలో, ఆంకాలజీ అంటే క్యాన్సర్లో, మెడికల్ ఆంకాలజీలో నైపుణ్యత సంపాదించి, మరి దాంట్లో ప్రావీణ్యత కొరకు ఎన్నో ఎన్నో ప్రఖ్యాత మెడికల్ కాలేజీల్లోనూ అన్నింటిలోనూ పనిచేసి రిచ్ ఎక్స్పీరియన్స్తో కలిగి ఉన్న ఏకైక క్యాన్సర్ నిపుణులు. నన్ను అడిగితే నెల్లూరు, చిత్తూరు, గుంటూరు వరకు కూడా ఎవరు లేరని నేను ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి క్యాన్సరు ట్రీట్మెంట్కి అయితేనేమి, క్యాన్సరు నువ్వు కనుక్కోవడానికి అయితేనేమి, డిటెక్షన్ చేయడానికి అయితేనేమి, క్యాన్సర్ మీద సలహాలు ఇవ్వడానికి అయితేనేమి, కీమో కానీ రేడియేషన్ ఏమైనా లేటెస్ట్ ట్రీట్మెంట్ అన్నీ కూడా ఆమెకు చాలా చాలా వాటి మీద అవగాహన ఉంది, నైపుణ్యత ఉంది. అలాంటి వారు ఈరోజు మన హాస్పిటల్కి విచ్చేశారు. వారు కొన్ని మంచి మాటలు చెప్తారు. అదేవిధంగా అపోలో హాస్పిటల్లో క్యాన్సర్ సర్జన్ ప్రసాద్ రెడ్డి గారు వచ్చారు. వీరు కూడా దాదాపు మంచి క్యాన్సర్ హాస్పిటల్స్లో పనిచేసి క్యాన్సర్ శస్త్రచికిత్సలో నైపుణ్యతను సంపాదించారు. వారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, దూరం కొండలు దూరం పని, మనం ఎక్కడో అడయారు పోవడము, ఇంకెక్కడో బసవతారకం పోవడం, ఇంకెక్కడో పోవడం అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు అపోలో హాస్పిటల్లోనే క్యాన్సర్ ఇటు మెడికల్ ట్రీట్మెంటు, అటు సర్జికల్ ట్రీట్మెంటు రెండూ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. మనకు 1 అవర్ డ్రైవ్ అంతే. కాబట్టి దగ్గరలో ఉండే మంచి వైద్యాన్ని మనం అందరూ ఉపయోగించుకుందాం. ఇప్పుడు ఇప్పటికే కొంచెం కాలాతీతమైంది. మొట్టమొదటిగా నేను మన డాక్టర్ హరిత గారిని నాలుగు మాటలు మాట్లాడమని చెప్తాను.
Silou క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అంటాము, దానికి వ్యాక్సిన్ ఉంది. సో మీరు ప్రజల్లో వెళ్ళి మాట్లాడినప్పుడు అందరూ 9 సంవత్సరాలు దాటిన ఆడపిల్లలందరినీ కూడా ఈ వ్యాక్సిన్ వేయించుకోమని చెప్పాలి. 26 సంవత్సరాల లోపల, అంటే వాళ్ళకి పెళ్ళయ్యే వయసు లోపు వ్యాక్సిన్ వేసుకోగలిగితే వాళ్ళకి క్యాన్సర్ రాకుండా చూసుకోగలము. ఒకవేళ వాళ్ళు 26 ఇయర్స్ అంటే పెళ్ళయ్యే లోపు వేసుకోలేకపోతే దాని తర్వాత కూడా 46 సంవత్సరాల వయసు వరకు వేసుకోవచ్చు. సో ఖచ్చితంగా మనం వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వాలి. అలాగే హెపటైటిస్ వ్యాక్సిన్ ఇప్పుడు గవర్నమెంటే ఫ్రీగా ఇస్తోంది. సో ఎవరైతే ఈ హెపటైటిస్ వ్యాక్సిన్ అంటే ఈ కామన్ ప్రాబ్లమ్ కి వ్యాక్సిన్స్ వేసుకోలేదు వాళ్ళు ఖచ్చితంగా వ్యాక్సిన్ వేయించుకోవాలి. సో ఈ రెండు వ్యాక్సిన్స్ క్యాన్సర్ నుంచి ప్రొటెక్షన్ ఇస్తాయి మనకి. సో మనం రిస్క్ ఫ్యాక్టర్స్ నుంచి దూరంగా ఉండడం, వ్యాక్సినేషన్ తీసుకోవడం, ఏదైనా ఇలాంటి చిన్న లక్షణాలు వస్తే ముందుగా డాక్టర్ని సంప్రదించడం ద్వారా మనం క్యాన్సర్ని త్వరగా కనుక్కోగలం. త్వరగా మనం కనుక్కోగలిగితే క్యాన్సర్ని క్యూర్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ మెసేజ్ మనం ప్రజల్లోకి తీసుకోగలిగితే మనకి అంటే ఈ క్యాన్సర్ని ప్రివెంట్ చేసిన వాళ్ళం అవుతాము. సో తర్వాత ఈ క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఎలా చేయాలి, ఏంటి టెస్ట్ అనేది సార్ చెప్తారు. సో దాని తర్వాత లంచ్.